బుధవారం హన్మకొండ ప్రెస్ క్లబ్లో మన తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో వారి సమస్యలపై ప్రెస్ మీట్ ని నిర్వహించారు. బుధవారం హన్మకొండ ప్రెస్ క్లబ్లో మన తెలంగాణ ఆటో డ్రైవర్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ఈసంపల్లి సంజీవ మాట్లాడుతూ, గత 2 నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లు అనేక ఇబ్బందులు పడుతున్నారని, అలాగే వారికి జీవనోపాధి చాలా ఇబ్బందిగా ఉన్నందుకు ఇటీవలే 22 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు. అలాగే ఈ పథకం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా 6,50,000 మంది ఆటో డ్రైవర్ల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారిందని ఆయన తెలిపారు. ఇటీవల మరణించిన ఆటో డ్రైవర్ కుటుంబాలకు ప్రభుత్వం తరఫు నుండి 20 లక్షల ఎక్స్గ్రేషియా మరియు రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లకు జీవనోపాధి క్రింద ప్రతి నెల 15,000 రూపాయలు చెల్లించాలని సంజీవ డిమాండ్ చేశారు. అలాగే 16న బంద్కు కార్మిక కర్షక సమాజం మరి అన్ని ప్రైవేట్ వాహనాలు, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం తప్పకుండా సహకరించి ఈ బంద్ను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఈసంపల్లి సంజీవ, కలకోట్ల జయరాం, బొల్లం సంజీవ్ స్వామి, పసునూరు బాబు, మాతంగి స్వామి, చీకటి కుమార్, భీమవరం దేవేందర్, గుండా రమేష్, చక్రపాణి సాయిలు తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 16వ తారీఖు ఆటోను మరి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఎందు నిమిత్తము అంటే వాస్తవానికి 2 నెలలు గడుస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఉచిత బస్సు ప్రయాణం చేయడం వల్ల మరి ఆటో కార్మికులు మరి వాళ్ళ బ్రతుకులు రోడ్ల మీద పడ్డాయి. ఈ 2 నెలల నుండి వాస్తవానికి 22 మంది ఆటో కార్మికులు చనిపోవడం జరిగింది. మొన్నటికి మొన్న కరీంనగర్లో ఒక ఆయన చనిపోయిండు, వరంగల్లో కూడా ఒక అతను చనిపోయిండు, మరి అదేవిధంగా నల్గొండలో ఒక అతను చనిపోయిండు. ఇలా చనిపోయింది 22 మంది చనిపోయినప్పటికీ కూడా మరి రవాణా శాఖ మంత్రి మరి పొన్నం ప్రభాకర్ గారు అంతా ఉత్తదే అని మాట్లాడుతూ ఉంది. మరి అది సరికాదు అని మరి మేము చెప్పడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా కూడా స్పందించి మరి మా కార్మికులందరూ ఏకమై మరి 16వ తారీఖు ఖచ్చితమైన అందరు కలిసి బంద్ పిలుపునిచ్చుకుంటేనే మరి మన బ్రతుకులు బాగుపడతాయని మేము అనుకుంటున్నాం. కాబట్టి మేము అడిగేది ఏంటిదంటే వాస్తవానికి మరి జీవన భృతి కింద 15,000 రూపాయలు ఇవ్వమని అడగడం జరుగుతుంది ప్రభుత్వాన్ని. మరి డిమాండ్ చేయడం చేయలేదు. ప్రభుత్వం వచ్చింది ఉచిత బస్సు పెట్టుకోవడం తప్పు అంటలేము, కామని మా బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయి. కిరాయి లేకుండా రోడ్డు మీద ఆటోని మరి జీవనాధారం చేసుకొని బ్రతుకుతున్నటువంటి మరి గవర్నమెంట్ కూడా మాకు ఉపాధి కల్పించని లేకుండా ఉన్నటువంటి విధంగా ఏర్పడుతుంది. కాబట్టి స్వయం ఉపాధితోని ఆటో కొనుక్కొని నడుపుకున్నటువంటి మేము ఆటో కార్మికులం. కాబట్టి వీటికి ఖచ్చితమైన బంధు పిలుపునిస్తా ఉన్నాం. అందరూ ఉమ్మడి జిల్లాకు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం.